Audio Jungle.
ఈ రాష్ట్రానికి నష్టపరిహారంగా మేము విడుదల చేశామంటున్నారు. ప్రతి జిల్లాకి బాగా నష్టపోయిన జిల్లాకి 10 కోట్లు అంటున్నారు. మామూలుగా 7 జిల్లాలకి, మిగతా జిల్లాలన్నిటికీ కూడా 5 కోట్ల తరఫున ఇచ్చారు. ఇది పంట నష్టానికి ఇవ్వట్లేదు వాళ్ళు, రోడ్లు మిగతా అన్ని మరమ్మతులు, బిల్డింగ్లు మరమ్మతు చేయడానికి విడుదల చేశారు. ఇది కూడా అర్థం చేసుకోవాలా. ఇప్పుడు పంట నష్టానికి ఏమి ఎంత మొత్తం విడుదల చేస్తున్నారో అది చెప్పాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద ఉంది, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి మీద ఉంది. ఈ విధంగా చేస్తే ఇప్పుడు ఆ రకంగా మీరు ఆదుకోవటానికి వీలు ఉంటుంది. ఇప్పుడు రోడ్లకు వాటికి ప్రాముఖ్యత ఇస్తున్నారు, మంచిదే. దీనికి కూడా రైతులు చాలా నష్టపోయారు. ఇప్పుడు మొత్తం మీద రాష్ట్రం మీద 2.5 లక్షల ఎకరాల్లో ఏ పంట అయితే నష్టపోవటం జరిగింది, దానికి నష్టపరిహారం ఇవ్వాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉన్నది. అట్లనే వాళ్ళు వచ్చి సర్వే చేయాలా, కేంద్రం వాళ్ళు వచ్చి కూడా సర్వే చేయాలా. ఆ రకంగా రైతును ఆదుకోవాలని తెలుగుదేశం పార్టీ కోరుతోంది. నియోజకవర్గంలో ఎక్కడా సరిగా జరగలేదండి. సర్వే జరిపిన వాటిలో కూడా చింతకాని మండలం లేదు, బోనకల్ లేదు. ఎంత నష్టం జరిగిందో మామూలుగా అదే మన జిల్లాలోనే 10,000 ఎకరాలు 7,000 రైతులు ఏదే పంట అయితే నష్టపోయడం జరిగింది.
కోతలు అయిపోయినాయని ఆల్రెడీ రిపోర్ట్ ఇచ్చారు కొంత కొంత.
అది ప్రాథమిక సర్వేలోనే, పూర్తి స్థాయి అంచనాలో సర్వేలో ఎంత వస్తుందో తెలవదు. ఇంతవరకు అధికారులు ఈ భూమి మీదకి వచ్చి ఈ పెసర పంట ఏ విధంగా ఎంత నష్టపోయింది కూడా వాళ్ళు అంచనా వేసింది వాళ్ళు ఎవరూ లేదు. అందుకని ఈ సందర్భంలో ఈ రైతులు, తెలుగు రైతు సంఘం తరఫున వాళ్ళ తెలుగుదేశం పార్టీ అనుబంధంగా ఉన్నటువంటి తెలుగుదేశం సంఘం తరఫున మేము డిమాండ్ చేసేది ఏంటంటే, వచ్చి సరిగా అంచనా వేసి పంట ఎంత నష్టమైందో అంత నష్టం అనేది మన గవర్నమెంట్కి పంపించాలనేది మా డిమాండు. త్వరగా చేయాలని కూడా. ఎందుకంటే ఇది ఎంత నష్టం జరిగిందో రాష్ట్రం ఒక అంచనాకు రావాలా, కేంద్రం అంచనాకు రావాలా, వీళ్ళందరూ కలిసి దీనికి సహాయం చేయాల్సిన పరిస్థితి ఉంది. వరుసగా ఈ ఆగస్టు సెప్టెంబర్లో ఇంకా వర్షాలు పడుతూనే ఉన్నాయి, ఇంకా నష్టం జరుగుతుంది. ఈ పెసర పంట ఏ విధంగా ఏ మాత్రం కూడా రైతుకి ఉపయోగపడే స్థితిలో లేదు. అసలు పూర్తి నష్టం జరిగింది. ఇప్పుడు మనం వచ్చి అందరం కలిసి చూసేటట్లు ఇప్పుడు సుధాకర్ గారు మాట్లాడతారు.